హాయ్ అండి, ఎంతో టేస్టీగా ఉండే పుదీనా చికెన్ కర్రీ ఎలా చేయాలో చూద్దామా? ఈరోజు మా లంచ్ రెసిపీ అండి. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. పుదీనా హెల్త్కి చాలా మంచిదండి. పుదీనా వేసి చేయటం వల్ల చికెన్ కర్రీ టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ముందుగా మనము ఒక అల్లం ముక్క తీసుకొని, 2 తెల్లగడ్డలు తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. 3 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ మిరియాలు, కొంచెం కొబ్బరి ముక్కలు, పట్టా లవంగాలు, ఒక యాలక తీసుకొని మిక్సీ పట్టుకొని నీళ్ళు వేసి మిక్సీ పట్టుకొని రెడీగా పెట్టుకోండి. మసాలా ముద్దలాగా రావాలండి మనకు అది. ఒక 2 ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక టమోటాను కట్ చేసుకోండి. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా కొంచెం ఎక్కువ తీసుకోండి. ఎందుకంటే ఇది పుదీనా చికెన్ కర్రీ కాబట్టి పుదీనా ఎక్కువ వేయాలి మనము. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. మినపప్పు, ఆవాలు వేయండి. పట్టా లవంగాలు, ఒక యాలక వేయండి. ఒక బిర్యానీ ఆకును వేయండి. ఇప్పుడు ఆనియన్ ముక్కలు వేయండి. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా వస్తుందండి. బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు కరివేపాకు వేసి ఫ్రై చేయండి. నేను చికెన్ 3/4 కేజీ తీసుకున్నానండి. బాగా నీట్గా శుభ్రం చేసుకొని తీసుకోండి చికెన్ని. సరిపడా ఉప్పు వేసుకుందాము. 1 టీ స్పూన్ వచ్చి పసుపు పొడి వేసుకోండి. ఇప్పుడు ఉప్పు, పసుపు ఆ చికెన్ ముక్కలకి బాగా కలిసేటట్టు బాగా కలపండి. ఆ చికెన్లో వచ్చే వాటర్కి బాగా చికెన్ ఉడికిపోతుందండి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. వాటర్ ఇంకా కొంచెం ఉంది కదండి, అప్పుడే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. మొత్తం డ్రై అయ్యేంతవరకు కాకుండా కొంచెం వాటర్ ఉన్నప్పుడే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అప్పుడు ఆ వాటర్కి అల్లం వెల్లుల్లి పేస్ట్కి చికెన్ బాగా ఉడుకుతుంది. ఉప్పు, పసుపు వేసాం కదండి. ఇప్పుడు మనం పుదీనా ఆకులు వేద్దాము. పుదీనా ఆకులు వేసిన తర్వాత బాగా కలపండి. పుదీనాతో కూడా కాసేపు ఉడుకుతుందండి చికెను. అట్లా ఉడకడం వల్ల కూడాను ఆ పుదీనాలో ఉండే ఫ్లేవర్ కూడా మొత్తం చికెన్కి పడుతుంది. టేస్ట్ ఇంకా సూపర్గా ఉంటుంది. అప్పుడు ఒక 2 టీ స్పూన్లు వచ్చి కారపొడి వేయండి. కొంచెం కారం ఎక్కువ వేస్తేనేనండి చికెన్లోకి టేస్ట్ బాగుండేది. నాన్ వెజ్ కూరల్లోకి ఎప్పుడైనా కూడా సరేనండి కారం ఎక్కువ ఉండాలి. ఇప్పుడు కొంచెం టమోటా ముక్కలు వేద్దాము. నేను ఒక టమోటానే తీసుకున్నాను. చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఆ టమోటాల నుంచి వచ్చే గుజ్జు కూడా చికెన్ బాగా ఉడికిపోతుంది. బాగా దగ్గర పడేంత వరకు బాగా ఉడకనివ్వండి.
ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదండి చికెన్ మసాలాని, దాన్ని వేద్దాం. ఇప్పుడు ధనియాలు, మిరియాలు, కొబ్బరి, పట్టా లవంగాలు, యాలక వేసి మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ మసాలా ముద్ద వేసి పచ్చి వాసన పోయే అంతవరకు నీట్గా ఫ్రై చేయండి. ఇప్పుడు పచ్చి వాసన పోయిన తర్వాత బాగా ఉడకనివ్వండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందని నాకు కామెంట్ పెట్టండి. ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు పోస్తున్నాను. మనకు చికెన్ సెమీ గ్రేవీగా వస్తే సరిపోతుందండి. ఆ ఒక గ్లాస్ నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతుంది. బాగా ఉడికి చికెన్ బాగా దగ్గర పడుతుంది. ఇప్పుడు మనకు ఉప్పు సరిపడకపోతే ఇప్పుడు ఉప్పు వేసుకోవచ్చు మనము. చూసారు కదండి, నీళ్ళన్నీ ఇంకిపోయాయి, బాగా దగ్గరకు వచ్చేసింది. మనకు నంచుకోవటానికి ఉంటే చాలా సరిపోతుందండి. సెమీ గ్రేవీగా వస్తే చాలండి, చికెన్ టేస్ట్ అద్దరిపోతుందండి. చూడండి సెమీ గ్రేవీగా ఎంత బాగుందో. కొత్తిమీర వేసి 2 మినిట్స్ వెయిట్ చేసి ఆపేద్దామండి స్టవ్. Thanks for watching.